పసుపు క్రిమి సంహారిణిగా పనిచేస్తుంది. వంటల్లో వేస్తే మంచి రంగు రావటమే కాదు, ఆరోగ్యానికి ఎంతో మంచిది. పసుపు అనేక రకాలైన అనారోగ్య సమస్యలను తగ్గించే ఔషధంగా కూడా పనిచేస్తుంది. పసుపులో ప్రోటీన్లు, పీచు, విటమిన్లు C, E, K, sodium, potassium, calcium, copper, iron, magnesium, zinc వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. పసుపు antiviral, anti bacterial, anti fungal, anti inflammatory గుణాలను కలిగి ఉంటుంది. పసుపు, జామ ఆకులు కలిపి నూరి మిశ్రమం చేసి దాన్ని రోజు రాత్రి మొహానికి రాసుకుంటే మొటిమలు తగ్గుతాయి. రాత్రిపూట గోరువెచ్చని పాలలో కాస్త పసుపు కలిపి రోజు తాగితే శరీరంలో అధికంగా ఉన్న కఫం తగ్గుతుంది. ముఖ్యంగా గొంతు, ఊపిరితిత్తుల్లో ఉండే కఫం తగ్గిపోతుంది. దీనివల్ల శ్వాసనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోయి గాలి సరిగా ఆడుతుంది. దగ్గు, జలుబు, ఆస్తమా వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. పసుపు, ఉప్పు, సున్నం కలిపి పట్టీలా కట్టుకుంటే నొప్పులు, బెణుకుల నుంచి త్వరగా కోలుకుంటారు. పసుపు ద్వారా చర్మ వ్యాధులు చాలా వరకు నయమవుతాయి. పసుపును కొద్దిగా నీటిలో కలిపి మెత్తని ముద్దగా చేసి కట్టుగడితే సెగగడ్డలు, కురుపులు అవి మెత్తబడి పగిలిపోతాయి. పుండ్లు, గాయాలు మానుతాయి. వేపాకు, పసుపు నూరి ఆ మిశ్రమాన్ని రాస్తుంటే గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. పసుపు కలిపిన నీటిలో శుభ్రమైన వస్త్రాన్ని వేసి నానబెట్టి ఆ వస్త్రంతో కళ్ళను తుడుచుకుంటూ ఉండాలి. దీంతో కళ్లకు సంబంధించిన సమస్యలు తొలగిపోతాయి. కళ్లల్లో ఉండే ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి. రాత్రిపూట కాస్త పసుపు నీటిలో వేసి నానబెట్టి మరుసటి రోజు ఉదయం పరుగడుపున ఆ నీళ్లు తాగితే రక్తనాళాల్లో ఉండే అడ్డంకులు తొలగిపోతాయి. పాలను వేడి చేసి కొద్దిగా పసుపు, మిరియాల పొడి కలిపి తాగితే దగ్గు నుండి ఉపశమనం లభిస్తుంది.